గడప గడపకు పోస్టల్ అందించే సేవలు తెలిసేలా ప్రతి ఉద్యోగి కృషి చేయాలని పోస్టల్ ఐపీఓ సుచేందర్ సూచించారు. ఆయన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం సీతారాంపురం గ్రామంలో మణుగూరు సబ్ డివిజన్ ఆఫీస్ పరిధిలో గల ఉద్యోగులతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. గ్రామాలలో ప్రతి గ్రామ పంచాయతీలో శాఖ తరపున పోస్టాఫీసులు ఏర్పాటు చేశామని, ప్రతి ఉద్యోగి నిబద్ధతగా పనిచేసి పోస్టల్ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పోస్టల్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బయ్యారం క్రాస్ రోడ్ పరిధిలో మణుగూరు సబ్ పోస్ట్ ఆఫీస్ పరిధిలోని బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అందరికీ కూడా రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగిందండి. దీనిలో భాగంగా మనకి మార్చి 31 ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి వారి వారి బ్రాంచ్ పోస్ట్ ఆఫీసర్ నిర్దేశించిన 250 ఖాతాలు చేరుకునే విధంగా ప్రతి ఒక్కరికి కూడా మోటివేట్ చేయడం జరిగింది. ప్రతి బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్లో కూడా అన్ని రకాల ఖాతాలు ఉండే విధంగా ఎస్బీ, ఆర్డీలు, సుకన్య ఖాతాలు, ఎంఐఎస్లు, పీపీఎఫ్లు, సీనియర్ సిటిజన్ ఖాతాలు ఉండే విధంగా అకౌంట్ ఓపెన్ చేయవలసిందిగా బ్రాంచ్ పోస్ట్ ఆఫీసులకి మార్గనిర్దేశం చేయడం జరిగింది. అలానే ఈ మధ్యకాలంలో మనకి 520 రూపాయలతో 10 లక్షల ఇన్సూరెన్స్ కూడా ఉంది. అది కూడా ప్రజలందరికీ చేరవేసే విధంగా ప్రతి బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్లో కూడా ఇప్పుడు ఏఈపిఎస్ సౌకర్యం ఉంది. అలాగే prime minister schemes, PMSBY, JJY schemes కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి ఖాతాదారునికి చేరవేసే విధంగా బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లని వారి వారి బ్రాంచ్ ఆఫీసుల్లోని సదుపాయాల గురించి ప్రతి విలేజ్లో కూడా చెప్పవలసిందిగా ఆదేశించడం జరిగింది.